ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అన్ని ఎడ్యుకేషన్ న్యూస్ అన్ని పేపర్లలో కవర్ చేసి మీకు అందించడం జరుగుతుంది కాబట్టి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఈ దీనికి సంబంధించిన విషయాలన్నిటి కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, పదిహేను లక్షలకు ఎస్జీటీ పోస్ట్, డిఎస్సి స్పోర్ట్స్ కోటా కొలువుల భర్తీలో భారీ స్కామ్. ఇది నమస్తే తెలంగాణ పేపర్లో రాసినటువంటి ఆర్టికల్, చాలా పెద్దగా ఉంది. దాని విషయాలన్నీ ఏమేమి ఉన్నాయి అందులో అనేది క్లియర్గా అయితే తెలుసుకుందాం. అర్హతలు లేని వారికి ఉద్యోగాలు కట్టబెట్టిన వైనం, అభ్యంతరాలు వచ్చినా ఆగమేఘాలపై నియామకం, రిక్రూట్మెంట్లో అడుగడుగున ఉల్లంఘాలు ఉల్లంఘనలు, రీవెరిఫికేషన్లో ఇరవై ఐదు మంది అనర్హుల గుర్తింపు, ఆరు నెలలుగా నివేదికను తొక్కుపెట్టిన అధికారులు. టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన డిఎస్సి రిక్రూట్మెంట్లో జరిగిన భారీ కుంభకోణం ఒకటి వెలుగులోకి వచ్చింది. స్పోర్ట్స్ కోటా టీచర్ల భర్తీలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగినాయి. ఎస్జిటి పోస్టుల భర్తీలో అధికారులు నిబంధనలు ఉల్లంఘించారు. అర్హులను పక్కన పెట్టి అనర్హులకు ఉద్యోగాలు కట్టబెట్టిరు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఇరవై ఐదు మందికి ఉద్యోగాలు ఇచ్చారు. మిగతా అభ్యర్థుల అభ్యంతరాలను పక్కన పెట్టి ఆగమేఘాల మీద అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా ఇచ్చారు. విషయం హైకోర్టుకు, లోకాయుక్తకు చేరడంలో చేరడంతో ఇప్పుడు మింగలేక కక్కలేక అన్నట్టుగా అధికారుల పరిస్థితి తయారైంది. ఈ నియామకాల కోసం కొందరు అధికారులు ఒక్కో అభ్యర్థి నుంచి దాదాపు పదిహేను లక్షల వరకు వసూలు చేసినట్టు అభ్యర్థులు ఆరోపిస్తారు. ఫిజికల్ వెరిఫికేషన్ చేయకుండా దరఖాస్తు సమయంలో అభ్యర్థులు సమర్పించిన వివరాలను బట్టి ఉద్యోగాలు ఇవ్వడం ఇందులో మరో వింత. అసలు ఏం జరిగింది? యాక్చువల్లీ టీచర్ పోస్టుల భర్తీలో తొలిసారిగా స్పోర్ట్స్ కోటాను అమలు చేశారు. ఈ డిఎస్సిలో స్పోర్ట్స్ కోటాను తొలిసారిగా రెండు వేల ఇరవై నాలుగులోనే అమలు చేయడం జరిగింది. ఇందులో మొత్తం తొంభై ఐదు పోస్టులు ఉన్నాయి. దాదాపు ఎనిమిది వేల మంది దరఖాస్తు చేశారు. ఇక ఫలితాలు వచ్చిన తర్వాత మూడు వందల తొంభై మూడు అభ్యర్థులు అర్హులుగా తేల్చి వారిలో ముప్పై రెండు మందికి ఉద్యోగాలు ఇచ్చారు. మిగిలిన అరవైకి పైగా పోస్టులను ఓపెన్ కోటాకు మళ్లించారు. పోస్టుల భర్తీ కోసం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మొదటి వారంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించారు. అక్టోబర్ మొదటి వారంలో ఒకసారి, తర్వాత నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ తేదీలలో సర్టిఫికేట్ మరోసారి సర్టిఫికేట్ పరిశీలించారు. అయితే రెండుసార్లు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. కింది స్థాయి అధికారులు అంటే లో లెవెల్ కమిటీ సర్టిఫికేట్లను పరిశీలించడంతో రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడు నాలుగు హై లెవెల్ కమిటీ సర్టిఫికేట్లను పరిశీలించింది. ఇక్కడ మూడు సార్లు అయిపోయింది సర్టిఫికేట్ పరిశీలన. ఈ క్రమంలో ముప్పై రెండు పోస్టుల్లో ఇరవై ఐదు మంది అనర్హులైనట్టు తేల్చిరు. ముప్పై రెండు మందికి అపాయింట్మెంట్లు ఇస్తే ముప్పై రెండు మందిలో ఇరవై ఐదు మంది డూప్లికేట్లో ఉన్నారు.
ఇక కండ్లు మూసుకున్న అధికారులు. హన్మకొండలో ఓ అభ్యర్థి ఇరవై ఏండ్ల వయసులో జూనియర్ కేటగిరీలో పోటీలో పాల్గొన్నట్టు సర్టిఫికెట్లు సమర్పిస్తే కండ్లు మూసుకొని ఉద్యోగం ఇచ్చిరు. నిజానికి పదహారేండ్లలోపు వారినే జూనియర్ కేటగిరీకి అనుమతిస్తారు. అట్లనే నాగర్ కర్నూలు జిల్లాలో మెరిట్ జాబితాలో ఉన్న యాభై ఒకటవ ర్యాంక్ అభ్యర్థికి కాకుండా ఎనభై ఎనిమిదవ ర్యాంక్ అభ్యర్థికి ఉద్యోగం ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదిహేను పోస్టులకు ఈ విధంగానే కొనసాగింది. ఎక్కువ ర్యాంక్ ఉన్న వారితో కాకుండా తక్కువ ర్యాంక్ ఉన్న వారితో భర్తీ చేసిరు. జాతీయ స్థాయి క్రీడాకారులు సర్టిఫికేట్లు సమర్పించిన సర్టిఫికేట్ నాన్ సబ్మిట్ అని రిమార్క్ రాసి అనర్హులని పక్కన పెట్టిరు. ఈ విషయాన్ని నాగర్ కర్నూలులో చాలామంది అయితే చాలా పేపర్లలో చాలాసార్లు వచ్చింది. ఆ విషయాన్ని అందరికీ తెలుసు, మళ్ళొకసారి క్లియర్గా తెలుసుకుందాం అంతే. పక్కా ప్లాన్, పదిహేను లక్షలకు బేరం. స్పోర్ట్స్ కోటా సర్టిఫికేట్ వెరిఫికేషన్లో అభ్యర్థులకు నాలుగు కేటగిరీలుగా విభజించారు. ఫామ్ టూలో అంతర్జిల్లా, ఇంటర్ యూనివర్సిటీ పోస్ట్ పోటీలో పాల్గొన్న వారికి ఉద్యోగాలు ఇచ్చారు. ఈ వ్యవహారంలో అధికారులు రవీందర్, చంద్రారెడ్డి, బాలగోపాల్ ప్రమేయం ఉన్నట్టు అభ్యర్థులు ఆరోపిస్తారు. ఇలా ముగ్గురిపై తప్పించుకునేందుకు నానా పాట్లు. స్పోర్ట్స్ కోటా పోస్టుల భర్తీలో ఇప్పటి వరకు మూడు సార్లు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. ఇక్కడ చూసినాం మనం. రీవెరిఫికేషన్ నివేదికను ఆరు నెలలుగా నివేదికను బయట పెట్టడం లేదు. అనర్హులను భర్తీ చేసినట్టు తేలడంతో స్పోర్ట్స్ అథారిటీ సమర్పించిన నివేదికను విద్యాశాఖ తిప్పి పంపింది. కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ మళ్ళీ స్పోర్ట్స్ అథారిటీకే పంపించింది. విద్యాశాఖపై స్పోర్ట్స్ అథారిటీ నెపం వేస్తుందన్న వేస్తుండగా విద్యాశాఖ అధికారులేమో ఆ నెపాన్ని స్పోర్ట్స్ అథారిటీ అధికారులపైకి నెడుతున్నారు. తప్పు చేశారన్న అడ్వకేట్ జనరల్. టీచర్ పోస్టుల భర్తీలో విద్యాశాఖ అధికారులు అడ్వకేట్ జనరల్ అభిప్రాయం తీసుకోగా వారి తప్పిదం జరిగినట్టు ఏజీ తేల్చారు. స్పోర్ట్స్, ఎడ్యుకేషన్ శాఖలు రెండు కూడా సీఎం రేవంత్ రెడ్డి దగ్గర ఉండడంతో పర్యవేక్షణ లేక అధికారులే అన్ని తామై వ్యవహరించిన అక్రమాలకు పాల్పడినట్టు ఆరోపణలున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి అనర్హులు దర్జాగా టీచర్ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇదే అంశంపై కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు, మరికొందరు లోకాయుక్తలకు ఫిర్యాదు చేశారు. హైకోర్టు సత్ సైతం రీవెరిఫికేషన్ చేయాలని ఆదేశించింది. స్కామ్ బయటపడడంతో తనపై వేటు తప్పదన్న ఆలోచనతో ఓ అధికారి బదిలీకి ప్రయత్నిస్తున్నట్టు తెలిసింది. ఉల్లంఘనలు ఏ విధంగా జరిగిందనేది ఇక్కడ క్లియర్గా అయితే ఇచ్చారు చూడండి. సర్టిఫికేట్ ఫిజికల్ వెరిఫికేషనే నిర్వహించలేదు. దరఖాస్తులో సమాచారం ఆధారంగా అధికారులే అర్హులెవరో తేల్చారు. నేషనల్ పోటీలో పాల్గొన్న వారికే సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులను అనర్హు అర్హులని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. అంటే నేషనల్లో ఆడిన వాళ్ళకు మాత్రమే, ఇక్కడ స్టేట్ ఆడిన వాళ్ళకు కూడా అర్హులుగా తేల్చారు. స్టేట్ మీట్ సర్టిఫికేట్లు అడ్మిషన్లకే పనికొస్తాయి, రిక్రూట్మెంట్కు వర్తించవు. కానీ రిక్రూట్మెంట్ కూడా వర్తింపజేసారు. మామ్నార్ జిల్లాలో ముగ్గురు జాతీయ స్థాయి క్రీడాకారులు ఉద్యోగాలు ఇచ్చారు. కానీ ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్లో జాతీయ స్థాయి క్రీడాకారులను పక్కన పెట్టి రాష్ట్ర స్థాయి ఇంటర్వర్సిటీ ఆటల్లో పాల్గొన్న వారికి ఉద్యోగాలు ఇచ్చారు. ఇంత పెద్ద స్కామ్ నడిచింది. ఇక్కడ యాక్చువల్లీ రిక్రూట్ చేయాల్సిన పోస్టులు ఏంటంటే తొంభై ఐదు పోస్టులను రిక్రూట్ చేయాలి. అందులో ముప్పై రెండు మందినే రిక్రూట్ చేసి మిగతా అరవై పోస్టులను, దాదాపుగా అరవై మూడు పోస్టులను జనరల్ కేటగిరీకి తీసుకొని ఆ జనరల్ కేటగిరీలో మిగతా వాళ్ళకి ఇచ్చారు. ఈ ముప్పై రెండు మందిలన్నా ఏమన్నా కరెక్ట్ ఇచ్చిండ్రా అంటే ఈ ముప్పై రెండు మందిలో కూడా పదిహేను మందికి పదిహేను పోస్టులు మొత్తం అనర్హులకే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ ముప్పై రెండు పోస్టులు ఇరవై ఐదు పోస్టులు అనర్హులకు ఇచ్చారు. ఈ విధంగా అయితే స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి ఈ విధంగా జరుగుతుంది. మూడోసారి జరిగినటువంటి జనవరిలో జరిగిన సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి మూడు నాలుగు తారీఖులో జరిగిన హై లెవెల్ కమిటీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి రిజల్ట్ ఇంకా బయట పెట్టలేదు. సో అది బయట పెట్టాలి. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం కూడా. నెక్స్ట్ యూజీసీ నెట్ రెండు వేల ఇరవై ఐదు అడ్మిట్ కార్డులు విడుదల, ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు పరీక్షలు. యూజీసీ నెట్ రెండు వేల ఇరవై ఐదు అడ్మిట్ కార్డులను ఎన్టీఏ ఆదివారం విడుదల చేసింది. అభ్యర్థులు ఎన్టీఏ అధికారి వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు రెండు షిఫ్ట్లలో యూజీసీ నెట్ పరీక్షలు ఉంటాయి. మొదటి సెషన్ ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు, రెండో సెషన్ మూడింటి నుంచి ఆరు గంటల వరకు జరుగుతాయి. అడ్మిట్ కార్డులు డౌన్లోడ్ చేసుకోవడానికి అభ్యర్థులు తమ అప్లికేషన్ నెంబర్తో పాటు పుట్టిన తేదీని ఎంటర్ చేస్తే సరిపోతుంది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి యూజీసీ నెట్కి అభ్యర్థులు హాజరు కానున్నారు. దానికి సంబంధించిన అఫీషియల్ పబ్లిక్ నోటీస్ ఇది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది తారీఖు వరకు ఉన్నది. అడ్మిట్ కార్డులను డౌన్లోడ్ చేసుకోవడానికి ఇచ్చినటువంటి ఇది నోటిఫికేషన్. ఇక తనిఖీలతో బోధన ఎలా? పాఠశాలల పర్యవేక్షణకు సీనియర్ టీచర్లు, రెండు వేల మంది టీచర్లకు కొత్త బాధ్యతలు. కొత్త విధానంపై ఉపాధ్యాయుల అసంతృప్తి, పైరవీలకు ద్వారాలు తెరుస్తున్నారనే ఆరోపణలు, పాఠాలు చెప్పేందుకు టీచర్ల కొరత రాదా? విద్యాశాఖపై ఉపాధ్యాయ సంఘాల మండిపాటు. ప్రభుత్వ పాఠశాలలో తనిఖీలకు టీచర్లను నియమిస్తూ విద్యాశాఖ ఇచ్చిన ఉత్తర్వులు దుమారం రేపుతున్నాయి. టీచర్ల సంఘాలు దీన్ని అనాలోచిత నిర్ణయమని విమర్శిస్తున్నాయి. ఈ నిర్ణయం పాఠశాలలో కొత్త టీచర్లకు కొరత మరింత పెరుగుతుందని, పైరవీల ద్వారానే తెరిచినట్టు అవుతుందని పైరవీలకు ద్వారాలు తెరిచినట్టు అవుతుందని పలువురు టీచర్లు ఆరోపిస్తున్నారు. ఇప్పటి వరకు ఉన్నతాధికారులకే రాష్ట్రంలో ఇరవై నాలుగు వేలకు పైగా ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. వీటి పర్యవేక్షణకు ప్రతి మండలానికి మండలాధికారి ఉండరు. సాధారణంగా ప్రధానోపాధ్యాయుడికే పదోన్నతి కల్పించి ఎంఈఓలుగా నియమిస్తారు. గతేడాది వరకు ఒక్కో హెచ్ఎంకు ఐదు మండలాల వరకు పర్యవేక్షణ బాధ్యతలు ఉండేవి. గత సంవత్సరం పదోన్నతుల కారణంగా ఒక్కో మండలానికి ఒక్కో ఎంఈఓ ఇచ్చారు. వీరితో పాటు మండల రీసోర్స్ పర్సన్స్ కూడా ఉన్నారు. వీళ్ళంతా పాఠశాలలకు తనిఖీ చేసి జిల్లా విద్యాధికారికి ప్రతి నెల నివేదిక ఇస్తారు. డిఈఓ ద్వారా ఇది రాష్ట్ర స్థాయి పాఠశాల విద్యా డైరెక్టర్కు చేరుతుంది. స్కూళ్ళలో విద్యార్థుల హాజరు పట్టిక నిర్వహణ, సిలబస్ సకాలంలో పూర్తవుతుందా లేదా, మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయి, ఉపాధ్యాయుల పనితీరు వంటి వివరాలపై నివేదిక ఇస్తారు. వీళ్ళందరూ ఉండంగా కూడా ఇప్పుడు రెండు వేల మందిని నియమించాలని ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఎందుకు ఇచ్చిరు ఒకటోది. తర్వాత స్కూల్ అసిస్టెంట్లను మాత్రమే నియమించాలనేది ఒకటోది. ఈ స్కూల్ అసిస్టెంట్లు పోయి హెడ్ మాస్టర్లకు చెప్తే వాళ్ళు ఒప్పుకుంటారా, వాళ్ళకు వీళ్ళు సహకరిస్తారా అనేది కూడా ఒక కోణంలో ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది.
ట్రిపుల్ ఐటీకి ఇరవై వేల రెండు వందల యాభై ఎనిమిది దరఖాస్తులు. నిర్మల్ జిల్లా బాసర ఆర్జీకేటీలో ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం కానీ ఇంటిగ్రేటెడ్ కోర్సుల ప్రవేశాల ప్రక్రియకు సంబంధించి దరఖాస్తు ప్రక్రియ పూర్తయింది. ఇరవై వేల రెండు వందల యాభై ఎనిమిది మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. జూలై ఏడు నుంచి కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. జూలై ఏడు నుంచేమో కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. జూలై నాలుగున ఫలితాలు ఇస్తారు. ఇదే ఆర్జీయూకేటీకి సంబంధించి ఇరవై వేల రెండు వందల యాభై ఎనిమిది మంది అప్లై చేశారు. ఎస్సీ గురుకుల సొసైటీ సీట్లకు అనూహ్య డిమాండ్. ఉన్నత విద్యా ప్రమాణాలు తొమ్మిది ఫౌండేషన్ అకాడమీ అకాడమీలో ఐఐటి, నీట్, క్లాట్లకు శిక్షణ, లైఫ్ స్కిల్స్తో సమగ్ర క్యాలెండర్, ఒకే షెడ్యూల్తో అకాడమిక్ ప్రోగ్రామ్స్. ఈ ఏడాది పదిహేను వందలకు పైగా ఐఐటి, నీట్ సీట్ల సాధనే లక్ష్యం. మంత్రులు, నేతల సిఫారసులకు దొరకని సీట్లు. విద్యార్థులు తక్కువ, అధ్యాపకులు ఎక్కువ. ఇంటర్లో హెచ్సియు గ్రూపులకు తగ్గుతున్న అడ్మిషన్లు. ప్రభుత్వ కాలేజీల్లో స్టూడెంట్స్ లేక ఇతర కాలేజీలకు లెక్చరర్లను డిప్యుటేషన్ చేస్తారు. ప్రైవేట్ కాలేజీలు వృత్తి విద్యా కోర్సుల ప్రభావం, స్టూడెంట్స్ పేరెంట్స్కి అవగాహన అవసరం. ఒకప్పుడు ఇంటర్లో ఎంతో ఆదరణ పొందిన హెచ్ఈసి హిస్టరీ, ఎకనామిక్స్, సివిక్స్ గ్రూప్కు రోజు రోజుకు ఆదరణ తగ్గుతుంది. ఇందులో చేరే విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గుతుంది. కోకొల్లలుగా వెలిసిన ప్రైవేట్ జూనియర్ కాలేజీలు వృత్తి విద్యా కోర్సుల ప్రభావంతో హెచ్ఈసి గ్రూప్లో చేరే వారి సంఖ్య భారీగా తగ్గుతుంది. ఇక లెక్చరర్లు ఉన్నారు కానీ విద్యార్థులు కరువైనరు. సో ఆ లెక్చరర్లను డిప్యుటేషన్ రూపంలో వేరే కాలేజీలకు ఎక్కడైతే స్ట్రెంత్ ఉందో అక్కడికి డిప్యుటేట్ చేస్తున్నారు. పీజీ కోర్సుల్లో ప్రవేశాలకు సిపిగెట్ సిపిగెట్కి సంబంధించి పీజీ నలభై ఆరు సబ్జెక్టులకు సంబంధించి అప్లికేషన్ అయితే ఉంది. ఆ అప్లికేషన్కి సంబంధించి దరఖాస్తు విధానం ఆన్లైన్లో చేసుకోవాలి. దరఖాస్తు రుసుము లేకుండా ఆన్లైన్ దరఖాస్తు అంటే ఎక్స్ట్రా ఫీజు లేకుండా పదిహేడు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు అప్లై చేసుకోవాలి. ఐదు వందల రూపాయల ఆలస్యం రుసుముతో ఇరవై నాలుగు ఏడో తారీఖు ఇరవై నాలుగో తారీఖు ఏడో నెల వరకు అప్లై చేసుకోవచ్చు. రెండు వేల రూపాయల ఆలస్య రుసుముతో ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు అప్లై చేసుకోవచ్చు. ఆగస్టులో ఎగ్జామ్ ఉంటుంది. దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఇది. పరీక్ష విధానం, ఎంపిక ప్రక్రియ, అర్హతలు, కోర్సులు అందించే యూనివర్సిటీలు, సిపిగెట్తో ప్రవేశం కల్పించే కోర్సులు ఏవి, ఇవన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీకు సంబంధించి దీని స్క్రీన్ షాట్ తీసుకొని చూసుకోండి. ఇది ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినాం, కాకపోతే పేపర్లో వచ్చింది, మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దామనే ఉద్దేశం. నెక్స్ట్, గ్రూప్ వన్ నియామకాలు వేగంగా పూర్తి చేయాలి, మెరిట్ అభ్యర్థుల విజ్ఞప్తి. టీజీపీఎస్సీ గ్రూప్ వన్ నియామక ప్రక్రియను వేగవంతం చేసి ఎంపికైన వారి జాబితాను ప్రకటించాలని ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తయిన అభ్యర్థులు డిమాండ్ చేశారు. వివిధ సాంకేతిక కారణాలతో నియామకాలు ఆలస్యం చేస్తే గ్రూప్ టూ అట్లనే గ్రూప్ త్రీపై తీవ్ర ప్రభావం పడుతుందని, ఆ మూడు పరీక్షల్లో కామన్ మెరిట్ అభ్యర్థులు ఉన్నందున బ్యాక్లాగ్ ఖాళీలతో నష్టపోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఆదివారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వారు మాట్లాడారు. మేమంతా పేద మధ్యతరగతి వర్గాల నుంచి వచ్చాం. మూడేళ్లుగా ఇంటికి దూరం హైదరాబాద్లో గ్రూప్ వన్ నియామక ప- పరీక్షకు సన్నద్ధమవుతూ మెరిట్ సాధించాం. ఇక ఉద్యోగాలు సాధించి సాధించినట్లేనని మా ఇళ్లలో సంబరాలు చేసుకున్నారు. మేము ప్రైవేటు ఉద్యోగాలు మానేసి అపాయింట్మెంట్ల కోసం ఎదురుచూస్తున్నాం. కానీ సాంకేతిక న్యాయ వివాదాలతో నియామక ప్రక్రియ ఆలస్యం అవుతుండడంతో ఆందోళన ఉన్నాం. తెలంగాణ ఏర్పాటైన తర్వాత జరుగుతున్న తొలి గ్రూప్ వన్ నియామకాలు ఆలస్యమైతే రాష్ట్ర పరిపాలనపై ప్రభావంతో పాటు తదుపరి నోటిఫికేషన్లు సిద్ధమవుతున్న అభ్యర్థులు నిరుత్సాహానికి గురవుతారు. ఈ సమావేశంలో నిశాంత్, రంజిత్ వీళ్ళందరూ పాల్గొన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇలాంటి విద్యా ఉద్యోగ సమాచారాలు పొందాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you.